ప్రియ భగవద్బంధువులారా, ఈరోజు మన యొక్క అంశం ఏమిటి అంటే బడి గుడి. గుడికి బడికి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసం ఏమిటి, గుడి ద్వారా మనం పొందేటటువంటి జ్ఞానం ఏమిటి, బడి ద్వారా మనం పొందేటటువంటి విజ్ఞానం ఏమిటి అనేటటువంటి అంశాన్ని మనం ఈరోజు తెలుసుకోబోతూ ఉన్నాం. ముందుగా బడికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, బడి అంటే మనం గమ్యాన్ని చేరడానికి అవసరమైనటువంటి పరిజ్ఞానాన్ని, విజ్ఞానాన్ని అందించే ఒక పవిత్రమైనటువంటి సన్నిధి అని చెప్పవచ్చును. అంటే అర్థం ఏమిటి అంటే, ఈ యొక్క ప్రపంచంలో మన యొక్క జీవన విధానాన్ని, మన యొక్క మనుగడను, మన యొక్క ఉనికిని నిలుపుకోవడానికి మనం వేసేటటువంటి మొట్టమొదటి అడుగు బడి అని చెప్పవచ్చును. అలా అడుగుతో ప్రారంభమైనటువంటి మన యొక్క ప్రయాణము నడకలు నేర్చుకొని పరుగులు తీసి గమ్యాన్ని చేరుతుంది. గమ్యము అంటే ఉద్యోగము లేదా ఉపాధి, ఒక ఉపాధిని సాధిస్తుంది. తద్వారా మనల్ని మనం పోషించుకోవడమే కాకుండా మన యొక్క కుటుంబాన్ని కూడా పోషించుకునేటటువంటి స్థాయికి మనం ఎదుగుతాం. తద్వారా మన యొక్క జీవన విధానానికి అవసరమైనటువంటి సదుపాయాలన్నింటినీ కూడా సమకూర్చుకొని జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటాం. ఇదే జీవితం అని భావించి హాయిగా జీవిస్తూ ఉంటాం. ఇది బడి ద్వారా మనం పొందేటటువంటి, ప్రపంచం ద్వారా మనం పొందేటటువంటి విజ్ఞానం. అయితే జ్ఞానం హెచ్చరిస్తూ ఉన్నది. జ్ఞానం ఏమి చెబుతూ ఉన్నది అంటే, జీవితం అంటే అంతే అనుకోకు, నీ మరణాంతరము కూడా నీకు జీవితం ఉన్నది, దానిని కూడా తరింపజేసుకో అని జ్ఞానము మనల్ని హెచ్చరిస్తూ ఉన్నది. మరి జ్ఞానం అనేటటువంటిది బడిలో లభించదు. కనుక జ్ఞానం ఎక్కడ లభిస్తుంది అని కనుక మనకి ప్రశ్న ఉదయించినట్లయితే, జ్ఞానం అనేటటువంటిది మన యొక్క సాంప్రదాయాలను పొందినప్పుడు, మన యొక్క సాంప్రదాయాలను ఆచరించినప్పుడే జ్ఞానం అనేటటువంటిది గురువుల ద్వారా మనకి లభిస్తుంది. గురువుల ద్వారా పొందినటువంటి జ్ఞానం ద్వారా మనం తరించబడతాం. ఆ విధంగా సాంప్రదాయాల ద్వారా జ్ఞానస్వరూపమైనటువంటి పరమాత్మ స్థితిని పొందడానికి మనం వేసేటటువంటి మొట్టమొదటి అడుగే గుడి. కనుక గుడి అంటే మరణాంతరము తర్వాత కానీ జీవించి ఉండగా కానీ జ్ఞానస్వరూపుడైనటువంటి పరమాత్మ అనేటటువంటి గమ్యాన్ని చేరడానికి సాంప్రదాయాల ద్వారా మనం వేసేటటువంటి మొట్టమొదటి అడుగు గుడి అని చెప్పవచ్చును. గుడితో ప్రారంభమైనటువంటి మన యొక్క ప్రయాణము అంచెలంచెలుగా ఎదిగి గురువుల ద్వారా జ్ఞానాన్ని దర్శిస్తుంది. జ్ఞానాన్ని దర్శించడం ద్వారా జీవితము తరించబడుతూ ఉన్నది. కనుక గుడికి పోవడం ద్వారా, సాంప్రదాయాలను ఆచరించడం ద్వారా మాట తీరు మారుతుంది, నడవడిక మారుతుంది, విచక్షణ జ్ఞానం పెరుగుతుంది, ధర్మాధర్మాలు తెలుస్తాయి. తద్వారా మనల్ని మనం విచారణ చేసుకునేటటువంటి జ్ఞానం మనలో ప్రకాశిస్తుంది. తద్వారా పరమాత్మ స్థితి యందు మనం తరించబడుతూ ఉన్నాం. కనుక గుడికి పోవడం ద్వారా, సాంప్రదాయాలను ఆచరించడం ద్వారా మనకు లభించేటటువంటిది ఏమి అంటే జ్ఞానం. జ్ఞానస్థితి మనకు లభిస్తూ ఉన్నది గురువుల ద్వారా. అయితే ఈ యొక్క రెండింటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని కనుక మనం చూసినట్లయితే, బడి ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, ఈ యొక్క ప్రపంచమునందు మన యొక్క ఉనికిని, మన యొక్క మనుగడను, మన యొక్క స్థితిని నిలుపుకోవాలి అంటే ప్రపంచ సంబంధమైనటువంటి ఏదో ఒక విద్యను సాధించినప్పుడే మనకి ఈ యొక్క ప్రపంచమునందు జీవన విధానం అనేటటువంటిది కొనసాగుతుంది. అంటే అర్థం, మన దగ్గర లేనటువంటి దానిని మనం పొందినప్పుడే ఈ యొక్క ప్రపంచమునందు మన యొక్క జీవన విధానం అనేటటువంటిది సుఖంగా కొనసాగుతుంది అని మనకు తెలుస్తూ ఉన్నది. లేనటువంటి దానిని సాధించినప్పుడే. మరి గుడికి సంబంధించి కనుక మనం చూసినట్లయితే, గుడికి పోవాలి అంటే మన దగ్గర ఉన్నటువంటి దానిని తీసుకుని పోవాలి. మన దగ్గర ఉన్నటువంటి దానిని తీసుకుని పోయి ఖర్చు చేస్తేనే భగవంతుని యొక్క దర్శనం అనేటటువంటిది మనకి లభిస్తుంది. అంటే అర్థం, మన దగ్గర ఉన్నటువంటిది ఖర్చు అయితేనే భగవంతుని యొక్క దర్శనం మనకి లభిస్తూ ఉన్నది అని మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దీని యొక్క అర్థం ఏమిటి అంటే, ఇదివరకే జన్మ జన్మలలో మనం చేసుకున్నటువంటి పాప పుణ్యముల యొక్క సంస్కారాలన్నీ కూడా మన దగ్గరే ఉన్నాయి. ఆ ఉన్నటువంటి వాటిని భగవత్ అర్పితము చెయ్యాలి. భగవంతునికి పాప పుణ్యముల యొక్క సంస్కారాలన్నింటినీ కూడా అర్పణ చేస్తేనే భగవంతుని యొక్క సాన్నిధ్యము, భగవంతుని యొక్క దర్శనము మనకు లభిస్తుంది. గుడి ద్వారా మనకు తెలుస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, మన దగ్గర ఉన్నటువంటి దానిని అంటే పాప పుణ్యముల యొక్క సంస్కారాలన్నింటినీ కూడా భగవంతునికి సమర్పణ చేసేసి మనం ఖాళీ అయినప్పుడే మనకు భగవంతుని యొక్క సాన్నిధ్యం లభించి మన యొక్క జీవితం అనేటటువంటి తరించబడుతూ ఉన్నది. కనుక ఈ రెండిటి మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని గమనించి మన యొక్క జీవన విధానాన్ని అనేటటువంటిది కొనసాగించాలి. బడియందు ఉపాధ్యాయుని ద్వారా విద్యను అభ్యసించాలి. గుడి ద్వారా గురువులను ఆశ్రయించి జ్ఞానాన్ని పొంది తరించేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. మన యొక్క జీవితాలను తరింపజేసుకునేటటువంటి మార్గములో జ్ఞానస్వరూపుడైనటువంటి పరమాత్ముని ఆశీస్సులతో కొనసాగే ప్రయత్నం చేద్దాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమో వీరబ్రహ్మ యోగీంద్రాయ నమః. ఓం శాంతి శాంతి శాంతి.